వాడు సీరియల్
భార్య తప్పుండదు. ఇక్కడ మనం గ్రహించవలసింది ఏంటంటే, సనాతన ధర్మంలో, హిందూ ధర్మంలో అందుకే ఒక యువతి పుట్టినప్పటి నుంచి మనకు కొన్ని పండగలు, కొన్ని వ్రతాలు, కొన్ని నోములు పెట్టారు. మనకు గౌరీ నోములు వస్తున్నాయి. అక్కడ అఖండ సౌభాగ్యవతి వ్రతం వ్యక్తం అవుతుంది. వరలక్ష్మి వ్రతం, కాత్యాయని వ్రతం, ఇవన్నీ ఎందుకోసం పెట్టారంటారు? ఒక కన్య ఆరంభ దశ నుంచి వివాహం అయ్యే వరకు తగు తంతులు అనుసరించి ఆమె వ్రతాలు చేయవలే, పుణ్యనోములు చేయవలే. అప్పుడేమవుతుందంటే జన్మతః ఆమె పొందిన కర్మములన్నీ కూడా ప్రక్షాళన కావించబడి వివాహం తర్వాత ఆమె పుణ్యపురుషుని పొందగలదు. మనకు బృందావ్రతం ఉన్నది, తులసి వ్రతం ఉన్నది, కేదారేశ్వర వ్రతం ఉన్నది. ఎన్ని వ్రతాలు లేవు? ఈరోజు ఏ ఇంట్లో ఏ స్త్రీలు ఏ బిడ్డలతోటి వ్రతాలు చేయిస్తున్నారు?
ఒక్కట్లే
ఎక్కడ వింటారు స్వామి, చెప్తున్నారు ఆపేసి ఆపేసి అని చెప్తారు.
చేసే వాళ్ళే ఆపేస్తున్నారు.
బిడ్డలైనా వ్రతాలు చేసినా నువ్వు చేసుకో అంటారు, పోతారు.
అట్లా అనుకుంటే మరి మా పాప అయితే ప్రతి వ్రతము అసలు నాకంటే ఎక్కువ ఆమె ముందుండి చేస్తుంది.
అదే ఇప్పుడు
మరి మా పాపకి ఇప్పుడు అట్లా కాలే కదా మరి.
రెడ్డమ్మ అడిగిన మాట వాస్తవమే. ఏంటి, అక్కడ తాగొచ్చి కొట్టే భర్తను చేసుకోవడంలో ఆమె తప్పేం లేదు కదా స్వామి, ఆమె ఏం చేసింది పాపం? ఆయన ఏదో తాగొచ్చి కొడితే ఆమె బలైపోతుంది కదా అంటే వాస్తవమే. కానీ ఏ కర్మ, ఏ పాపం, ఏ పాతుకం, ఏ బంధం లేకుండా నీ ఇంటికి ఆకుకూర కూడా రాదు. ఆకుకూర వచ్చి నీ కంచంలో పడి నీ కడుపులో పడిందంటే బంధం. అట్టిది ఒక పురుషుడు భర్త వచ్చి నీ పక్కన పండడమా, నిన్ను కొట్టడమా?
ఎన్ని జన్మల కర్మ.
ఇవన్నీ ఎక్కడో ముడిపడి ఉంటాయి. అందుకే ఇక్కడ ఏం చేయాలా? అలా వేదనను అనుభవిస్తున్నటువంటి మహిళకు ఉపశమనం పొందుట కూడా వ్రతాలున్నాయి, పూజలున్నాయి. ఒకవేళ పూజతో తీరకపోయినా, వ్రతాలతో తీరకపోయినా చట్టాలున్నాయి, శిక్షలున్నాయి, సఖీ కేంద్రములున్నాయి. <laughs> లేవా?
పోలీస్ స్టేషన్ కోర్టు ఉంది.
రైట్. రెడ్డమ్మా, నేను చెప్పిన మాటలు మీకు ఇబ్బందిగా ఉండవచ్చును.
లేదు స్వామి, కాదు. మొన్న ఏదో పవిత్ర జయరామ్ అని వీడియో చూసిన స్వామి, అమ్మాయి ఇష్టపడి చేసుకుంది. ఇద్దరు పిల్లలు అయినాక వీడియో సీరియల్ తీయడానికి పోయి ఆమెను చేస్తుంది.
ఆమె కూడా తెలుసు నెక్స్ట్.
మరి ఈమె పరిస్థితి ఏంది? అలా చేయొచ్చా?
నేను ఇక్కడే చెప్తి కదా, పుట్టిన బిడ్డకు మొగోడైనా ఆడపిల్లనైనా పుట్టినప్పటి నుంచే భారతీయ విలువలను నేర్పండి, హిందూ ధర్మంలో ఉండేటటువంటి ఆచారాలు నేర్పండి. వాళ్ళకు మోడర్న్ స్టడీ కాకుండా సాంప్రదాయకమైనటువంటి చదువులు నేర్పండి. వాడు ఎంత పెరిగి పెద్దవాడైనా కూడా విలువలు తప్పడు. ఇక్కడ అమ్మాయిని వదిలినటువంటి అబ్బాయికి ఇచ్చిన తల్లిదండ్రుల సంస్కారం ఏమిటి?
నన్ను పిలుస్తాను, నేను పోతానని భార్యని వదిలేసి వెళ్ళిపోయింది.
ఇక్కడ సమాజంది తప్పు, తల్లిదండ్రులది తప్పు, ఆ పిల్లలది తప్పు కాదు పాపం. అవునా? ఈ కుక్కలకు పిల్లులకు నేను గనక ఫుడ్ పెడితే ఒకలాగుంటాయి, వీళ్ళు ఫుడ్ పెడితే ఒకలాగుంటాయి. ఎందుకంటే దీనికి నేను క్లాస్ ఇచ్చాను. నేను పిల్లులకు పెడితే అవి దగ్గరికి రావు, దానికి తెలుసు నేను కొడతానని. దీనిలోకి పెడితే అవి రావు, దానికి తెలుసు నేను కొడతానని. అవు. అట్లే రెడ్డమ్మ వినండి, ఇక్కడ అబ్బాయిలే తప్పు కాదు, అమ్మాయిలే తప్పు కాదు.
చెప్పు స్వామి.
ఎక్కడి వాళ్ళు అక్కడ అన్నిటిని విడిచిపెట్టి అన్నిటిని మర్చిపోయారు కాబట్టి అక్కడ వెతుక్కోవాల్సి వస్తుంది పడక గదిలో. వల్ల ఇవన్నీ మూఢత్వం, చాదస్వం అని మీరు అనుకోవచ్చును.
అవును స్వామి, చెప్పాను
ఎన్ని గగనాంతరములు మీరు తిరిగినా, ఎన్ని అంతరిక్ష ప్రయాణాలు చేసినా, ఎన్ని కంప్యూటర్లు కనిపెట్టినా, ఎన్ని స్మార్ట్ ఫోన్లు కనిపెట్టినా, జీవనం జీవించిన వాడు, బతుకు బతికిన వాడు, బతుకును పద్ధతిగా బతికిన వాడే ప్రజ్ఞావంతుడు, అభివృద్ధి చెందినట్టు లెక్క. ఆ బతుకే బజారు పాలైనప్పుడు నీ బతుకేంది, నీ విజ్ఞానం ఏంది, నీ సైన్స్ ఏంది? ఈరోజు ఒక కుక్క కంటుంది ఒక కాన్పుల పిల్లల్ని, ఒక మహిళ కనలేకపోతుంది. ఒక కుక్క సుఖప్రసవం చేసుకుంటుంది ముగ్గురు పిల్లల్ని, కానీ ఒక మహిళ కనలేకపోతుంది. ఇంకా నీదేం అభివృద్ధి చెందినట్టు? ఒక గాడిది సహజ సిద్ధంగా ఆటపాటలు ఆడుకుంటా పిల్లల్ని కంటుంది. ఒక మొగోడు పిల్లలు కనాలంటే కన్న గోళీలు మింగాల్సి వచ్చిన పని వచ్చింది ఇప్పుడు.
స్వామి.
ప్రకృతిలో సహజంగా జరగాల్సిన వాళ్ళు కృత్రిమంగా జరిగిపోతున్నాయి. ఇంకా నువ్వు ఏడు అభివృద్ధి చెందినట్టు? స్వచ్ఛమైన ప్రాణవాయువును పీల్చలేనుడు నువ్వు అభివృద్ధి చెందినట్ట? స్వచ్ఛమైన అంత కౌళమంత అన్నం తినలేని వాడు నువ్వు అభివృద్ధి చెందినట్ట? ఇక్కడ నేను సైన్స్ని ధిక్కరించడంలా, ఇవన్నీ మీకు చాదస్వం లాగా అనిపించినా ఉయ్యాల ఎంతసేపు ఊగినా ఒకతో ఆగినట్టే ఇదంతా తిరిగి మళ్ళీ మాతోనికి రావాల్సిందే.
స్వామి, ఒక తల్లి ఇద్దరు బిడ్డల్ని ఎంతో గొప్పగా చదివించుకుంటుంది, మంచి పొజిషన్లో పెంచుకుంది, మంచిగా బిడ్డకు పెళ్లి చేయాలి.
అవును.
ఆమె ఎన్నో వ్రతాలు పూజలు కనీసం పక్కోళ్ళకు కూడా హెల్ప్ చేసి చాలా ఉన్నది. ఆమె బిడ్డను దేవుడు తీసుకుపోతే ఆమె పరిస్థితి ఏంది, ఎంత ఏడవాలి, ఆమె లైఫ్ ఏంది అని చెప్తాను.
అవును. అవును.
ఏం చేయాలి?
ఇక్కడ కేవలము
ఒక మంచి పొజిషన్లో ఉన్నది ఆమె, మంచి పుణ్యవతి. ఆమె బిడ్డ తల్లికి చెప్పకుండా కూడా సూసైడ్ చేసుకుంది. అసలు ఎందుకు చేసుకుంటుంది అట్లా? ఆమె ఏ లోడ్ చేయలేదు ఆ అమ్మాయి అట్లా ఎందుకు అట్లా? అసలు మాకు తెలిసి అసలు సమస్య లేదు పాపకి.
ఇక్కడ ఆమె మాతృ హృదయమునకు, ఆమె గర్భమునకు, ఆమె యొక్క తల్లి ప్రేమకు మేము ఏమీ చెప్పలేము. ఎందుకంటే అంత అధికారం మాకు లేదు. ఆ తల్లి ప్రేమ ముందల మా తపస్సులు ఎన్నున్నా కూడా తక్కువనే.
మా జ్ఞానం, మా శాస్త్ర పరిజ్ఞానం, మా తపస్సు ఎంతున్నా సున్నా ఆ తల్లి ప్రేమ ముందు. కానీ కాలధర్మ సిద్ధాంతాన్ని అనుసరించి చెప్పవలసి వస్తే ఈ సృష్టిలో ఏది కూడా అభూత కల్పనలు లేవు. అన్యాయంగా ఏదియూ జరగదు, అకారణంగా ఏదియూ జరగదు. అలా జరిగితే సృష్టి అబద్ధం, దేవుడే అసత్యం అన్నప్పుడు ఆమె తనకు తానుగా సెల్ఫ్గా సూసైడ్ చేసుకొని చనిపోయిందా, ఇంకేదో క్రియతో చనిపోయిందా, ఏది ఏమైనప్పటికీ ఆమె చనిపోయింది కదా, ఆ తల్లికి గర్భశోకం ఉన్నది కదా అంటే, ఉంది కదా అంటే అందునకు కూడా ఏదైనా బలమైన కారణం ఉండవచ్చును.
చెప్పండి.
ఈరోజు బిన్ లాడెన్ అనే ఒక వ్యక్తి చనిపోవడం, ఆయన ఒక ఉగ్రవాది, చాలామందికి మంచిగా అయింది. కానీ ఆయనకు ఉండేటటువంటి బంధువులకు, ఆయన మిత్రులకు ఒక శోకం. శాస్త్రంలో రావణ బ్రహ్మ చనిపోతే దేవతలకు మంచిగా అయింది, కానీ మండోదరికి శోకం, లంకా నగరమునకు శోకం. ఈరోజు 100 మంది కౌరవులు చనిపోతే ఇక్కడ పాండవుల పక్షాన ఉండే రాజ్యాలు పండగ చేసుకున్నాయి. కానీ గాంధారీదేవి కడపార ఏడిసింది. మీకు ఒక ప్రశ్న వేస్తాను రెడ్డమ్మ. ఒక చిన్న పిట్ట గూట్లో పిల్లలున్నాయని ఒక జిట్టని, ఒక పురుగుని నోట్ల కరుచుకొని వెళ్తుంది. తన పిల్లలకు ఆహారం పెట్టాలని తీసుకెళ్తుంది. ఒక పెద్ద డేగ అంటే ఒక పావురం, డేగ అంటే గ్రద్ద, ఆ గ్రద్ద ఈ పిట్టను పట్టుకొని పోతుంది. ఎందుకో తెలుసా? దీని పిల్లలు గూట్లో ఉన్నాయి. ఈ పిట్టను చంపకపోయి దాని ముందల వాడేస్తే దాని పిల్లలు తింటాయి. కానీ ఈ పిట్ట దాని నోట్లో పురుగుని తీసుకెళ్లి దాని పిల్లలు తీసుకెళ్తుంది. ఇది తన పిల్లల కోసం, అది తన పిల్లల కోసం. కానీ ఈ రెండింటిని ఒక వేటగాడు గురి పెట్టాడు. ఎందుకో తెలుసా? ఓని పిల్లలు ఇంటికాడ ఆకలితో ఉన్నారు. ఇప్పుడు ఎవరిని బ్రతికించమంటారు చెప్పండి?
ముగ్గురు ఒకటే ఆశ సాధనం వాళ్ళు.
రెడ్డమ్మా, నువ్వు చెప్పాలి ఇప్పుడు.
అది న్యాయం.
ఏం చెప్పాలి స్వామి?
చమత్కారంగా నాకు ప్రశ్న వేసితివి కదా.
న్యాయం.
చమత్కారంగానే జవాబు.
ముగ్గురులో ఎవరికి న్యాయం చేయాలి?
శాస్త్రాంగులీనమైనటువంటి పరిశోధనాత్మకమైనటువంటి జ్ఞానం మీతో లేదు. అందుకే ప్రశ్నించడానికి మీరు అర్హులు కారు. ఈ ధర్మం, ఈ శాస్త్రం, ఈ వేదం, ఈ సామ్రాజ్యం అంతయు కూడా ఏదో అట్లా ఉప్పు కారం వండుకొని తింటూ వచ్చినాయి కావు. మీలాగా ఫిల్టర్ నీళ్ళు తాగితే వచ్చినాయి కావు. ల్యాండ్రీ ఇస్త్రీ చేసిన బట్టలు కట్టు వచ్చింది కాదు ఇది. హంసతూళికా తల్పాల మీద పడుకుంటూ వచ్చింది కాదు. అన్నప్పుడు ఒకటి ప్రమాణం, అక్కడ పిట్ట నోట్లో ఉండేటటువంటి పురుగును చంపిన పాపం పిట్టది, కానీ తాని కొరకు చంపిలేదు, పిల్లల కొరకు చంపింది. అక్కడ పాపం లేనట్లా, కానీ పురుగు చచ్చింది. ఆ పాపం ఎవరికి?
తల్లి
కానీ పిల్లల కొరకు తీసుకుపోతుంది కదా, మళ్ళీ పురుగు చచ్చే కదా.
ఏమో స్వామి, ఎంత గందరగోళమే జీవితం అంతా.
రెడ్డమ్మ, నీవు పుత్రశోకంతో మాట్లాడితివి, నీది ధర్మం. నీ తల్లి ప్రేమ ముందు నేనేమి చెప్పజాలనని ఆరంభంలోనే చెప్తి. కానీ శాస్త్రం అనేది ఒకటి ఉన్నది. శాస్త్రం మా అలంకారం, ధర్మం మా ఊపిరి. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ ఒక ధర్మమూర్తి అడ్డొస్తాడు, నాలాంటి తాపసి. అప్పుడే తపస్సులోంచి లేచి బయటకు వచ్చింటాడు, మంచి తేజస్సుతో విరాజిల్లుతూ ఉంటాడు, అగ్నిదేవుని వలె ఉంటాడు, బాటపోట వస్తుంటాడు. ఆ పిట్ట ఏమని అరుస్తుందంటే, స్వామి స్వామి నన్ను కాపాడు, ఆ గ్రద్ద నన్ను తరుముతున్నది, అది గనక నన్ను తినేనా గూట్లో నా పిల్లలు ఆకలితో చనిపోతాయి, నన్ను కాపాడకపోతే ఆ పాపం నీకు తగులుతుందని స్వామీజీని అడుగుతుంది పిట్ట. అప్పుడు గ్రద్ద ఏమంటో తెలుసా? ఓ స్వామి, దీన్ని పట్టుకోకపోతే నా పిల్లలు ఆకలితో చస్తారు, నీకు పాపం తగులుతుంది, దాన్ని కాపాడుతాను గద్ద అంటది. అందులోనే వేటగాడు వస్తాడు. స్వామి స్వామి, ఈ డేగ నేను వేటాడలే, నా పిల్లలు ఆకలితో ఉండడని వేటగాడు అంటాడు. స్వామి ఏం చేయాలి ఇప్పుడు? రెడ్డమ్మ చెప్పు.
ఏం చెప్తారు ఈ స్వామి?
రెడ్డమ్మ మీరు చెప్పాలి ప్లీజ్.
ఏం చెప్తారు?
<laughs>
ఏం చెప్తుంది? తల్లి ప్రేమకి అంతు లేదన్నారు స్వామీజీ గారు.
తల్లి ప్రేమకు అది.
ముగ్గురు ముగ్గురు ప్రేక్షకులు ఒకటే.
ఇప్పుడు ఈ పిట్ట తల్లే పిల్లల కొరకు, ఆ గ్రద్ద పిల్లల కొరకే, ఆ గ్రద్ద తల్లే, వేటగాడు కూడా తండ్రే పిల్లల కొరకు.
వాళ్ళ పిల్లల కోసం, ముగ్గురు పిల్లల కోసమే, సంతానం కోసమే ముగ్గురు.
ఇక్కడ మీరు పట్టుకోవాల్సింది ఏంటంటే, అటు వేటగాడు, ఇటు పిట్ట, అటు గ్రద్ద, ఇవన్నీ మాంసాహారులైనందుకే ఈ పంచాయతీ. అవే గనక శాకాహారులైంటే ప్రపంచంలో ఏ చెట్టుకు కాసిన కాయలు తెంపుకపోయినా చెట్టు బతుకుతుండే, దాన్ని ఎవడు అడగకుండ్రి. మీరు కూడా శాకాహారులై జీవించండి.
అదే స్వామి.
మీరు గనక శాకాహారం తినకుండా మాంసాహారం పీక తింటే, ఇప్పుడు నేను చెప్పిన కథలాగైతే చూడు, ఎన్నో పాషాణాలు పట్టుకుంటాయి, ఎన్నో కర్మలు పట్టుకుంటాయి, ఏడ పట్టుకుంటావో తెలియదు, ఏడ ఇడిచి పెడతావో తెలియదు. ఉస్మానియా హాస్పిటల్ ఇడిచి పెడతావో ఊపిరి, గాంధీ హాస్పిటల్లో విడిచి పెడతావో, లేకపోతే అపోలో హాస్పిటల్ విడిచిపెడతాయో. ఇదొకటి. అక్కడ మీరు ధర్మమీమాంస సూత్రాన్ని అనుసరించి జ్ఞాన తురీయమైనటువంటి అర్థాన్ని పట్టుకోవాల్సి వస్తే అక్కడ ముగ్గురు మాంసాహారులు కాబట్టి అక్కడ పంచాయతీ వచ్చింది. అది యోగి తన జ్ఞానంతో పట్టుకున్నాడు. అప్పుడు యోగి ఒక ధర్మం చేయవాలి, ఏంటి? ముగ్గురిని కాపాడాలి. ఎలా కాపాడతాడు చెప్పండి? అక్కడ ఉండేటటువంటి యోగి ఏమి ఆలోచించానంటే, పిట్ట నాగమన్నాడు, అదో చెట్టు మీద కూర్చున్నది. గ్రద్దని ఆగమన్నాడు, అదో చెట్టు మీద కూర్చున్నది. అక్కడ వేటగాన్ని ఆగమన్నాడు, ఆయన ఒకతో నిలిచిపోయాడు. అప్పుడు స్వామి ఏమన్నాడంటే, పిచ్చుక, నీ నోట్లో కరుచుకున్నటువంటి పురుగుకు సంబంధించినటువంటి మాంసం నా శరీరం నుంచి తీసుకొని పో అన్నాడు. ఆ పురుగును విడిచిపెట్టు, ఆ తల్లడిస్తుంది అప్పటికే, దాన్ని బతికించనా? స్వామి యొక్క చిటికెన వేలుని తీసుకొని అది పోయింది. గ్రద్దకు చెప్తాడు, దాని బరువు ఎంత ఉంది అంత మాంసం తీసుకొని పో.
స్వామి పేమిన తగిన మాంసం తీసుకొని వేటగాడు మిగిలిపోయా కదా, ఏమయ్యా నీకేం కావాలి? ఛీ, నరమాంసం తినేటటువంటి పాపులు కాదు నా పిల్లలు, నాకు సృష్టిగా డేగ మాంసమే కావాలంటాడు. తన యోగ బలంతో డేగనేంటి లేడీనే సృష్టించిస్తాడు, తీసుకపో అని. అప్పుడు అందరు సమానమైరే. కానీ స్వామి శరీరంలో మాంసం తగ్గే కదా. ముక్కబోయిన తాపసి సాధనకు పనికిరాడు. శరీరం ముక్కబోతే ఋషులు పనికిరారు సాధనకు. ఇప్పుడు ఆయన ఋషి అవుతాడా, యోగి అవుతాడా, స్వామీజీ అవుతాడా, ఏమవుతాడు?
ఖుషి అవుతుంది స్వామి.
శరీరం ముక్కబోతే పనికిరాడమ్మా.
ఆయన మంచి కోసమే కదా చేసింది, సృష్టి ధర్మాన్ని కాదు.
సృష్టి ధర్మాన్ని కాపాడు.
సృష్టి ధర్మాన్ని కాపాడిండు, కానీ తన శరీరం ముక్కవాయే కదా. అది ఎక్కడ సృష్టి ధర్మం? తను పాడైన నాడు సృష్టి ధర్మం కాదే.
త్యాగి అవుతాడు స్వామి.
అదంతా మరి అంతా ఆయన అంతే యోగ సాధన చేసినందుకు ఒక అన్యాయాన్ని జరిగించలేదు,
సత్యాలను మూసుకుంటాడేమో స్వామి.
అది అది ఇక్కడ మీరు పట్టుకోవాల్సిన విషయం ఏమిటి అనగా, అక్కడ పిచ్చుక రూపంలో వచ్చింది ఇంద్రుడు, డేగ రూపంలో వచ్చింది బ్రహ్మ, వేటగాడి రూపంలో వచ్చింది శివుడు.
రక్షించాలి కదా.
ఆ యోగి యొక్క తపస్సును, ఆయన సత్యాన్ని పరీక్షించడానికి ఈ వేషంలో వచ్చారు వాళ్ళు. ఇక్కడ కనిపించిన తల్లి యొక్క మమకారాన్ని పరీక్షించదలిచో, లేకపోతే ఆమె యొక్క జన్మకర్మ సంభవాన్ని అనుసరించి గనకనో ఏదో ఒక ధర్మాన్ని అనుసరించి ఆమె మరణించి ఉండవచ్చు. ఇక్కడ మాతృశోకంతో విలపించినను భగవద్ నింద చేయవలదు. ఎందుకంటారా? ఇప్పుడు నేను చెప్పిన కథ లాంటిదే ఈ జీవన చక్రం అంతయు కూడా. ఈనాడు నీ కడుపు నిండుతుందంటే ఏదో ఒకటి సస్తే తప్ప నీ కడుపులో పడదు. నీ ఇంట్లో బీరువాకు పైసలు నిండినవంటే ఎక్కడి నుంచో ఖాళీ అయితే తప్ప నీ ఇంట్లో బీరువాలకు పైసలు రావు. అర్థమవుతుందా? వర్షం పడితేనే కదా చెరువులు నిండేవి. వర్షం అట్లే మేఘాల్లో ఉంటే చెరువులు నిండుతాయా? ఇదంతా అనంతమైనటువంటి భ్రాంతితో ఉండేటటువంటి కాలచక్రం ఇది. దీన్ని మీ మానవులు కొలతలతో, మానవ నెత్తులతో కొలవకండి. ఒకటి నమ్మండి, జగతిలో ఏమి చేసినా శివాజ్ఞయే, ఏమి జరిగినా శివాజ్ఞనే అనుకోరి గొడవలే ఉండవు. వెతకడం మొదలు పెడితే ఇంకా మీ జ్ఞానం పనిచేయదు. పోని అనుభవజ్ఞులైన మాలాంటి వాళ్ళు చెబితే నమ్మడం మీ ధర్మం. మళ్ళీ అక్కడ కూడా కోడి గెలికినట్ల తప్పులు గెలికితే
ఎదుగుతూనే ఉంటారు స్వామి. సహజం అది.
ఇంకా నేనేం చేయలేను దానికి. ఒకటే చెప్తాను, నమస్కారం. రెడమ్మా, ఇప్పుడు నేను చెప్పింది తప్పా కరెక్టా?
కరెక్టే స్వామి,
ఇప్పుడు నేను కరెక్టా, మీరు కరెక్టా?
మీరే కరెక్ట్ స్వామి.
ఇలా భగవంతుడు ఇప్పుడు అమ్మగారి గురించి నువ్వు చెప్పావు.
అమ్మగారి గురించి చెప్తున్నాను.
ఎగ్జాక్ట్లీ నేను చెప్తాను చూడు, ఇక్కడ చూడండి. మృకండ మహర్షికి సంతానం ఉండదు. కానీ ఆ కాలంలో ఒక కసి ఉంటుండే. ఏ మొగోడే గాని ఒక స్త్రీ మెడలో 3 ముళ్ళు వేయందే చనిపోవడానికి ఇష్టపడకుండా, అది పురుష ధర్మం. పురుషుల కసి ఉంటుండే అప్పుడు. ఏ స్త్రీ గాని ఒక పురుషుడి చేత 3 ముళ్ళు వేసుకోకుండా చనిపోవడానికి ఇష్టపడకుండే, అది స్త్రీ ధర్మం. వీళ్ళిద్దరూ కడుపు పండందే మరణించకుండ్రి, అది వాళ్ళ ధర్మం. ఇవి పటిష్టమైనటువంటి ధర్మాలు. ఇప్పుడేమో నేను సెటిల్ అవ్వలేదండి, పెళ్ళేడ చేసుకోను, నా పిల్లాన్ని ఎలా పోషించుకోగలను, ఇది ఒక వితండవాదం. Mummy sorry, I will not interested for marriage, నాకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు మమ్మీ, ఇది ఒక ఫ్యాషను.
వాతావరణం
ఇలా
త్యాగం కోరేశ్వరరావు.
ఉండగా మృకండ మహర్షికి పెళ్లి అవుతుంది, పిల్లలెవరు. కానీ పిల్లలు లేకుండా ఆ కాలంలో ఏది కూడా సిద్ధి అయ్యేది కాదు, యోగ్యత కాదు, కొన్నింటికి రానిచ్చేవాళ్ళు కాదు, కొన్ని ధర్మాల్లో ఆయనకు స్థానం ఇచ్చేవాళ్ళు కాదు. నీవింతటి ఋషివైనను నీకు సంతానం కలగలేదని ఒక భ్రాంతి వస్తుందని కఠోర తపస్సు చేస్తాడు. అప్పుడు భగవంతుడు ప్రత్యక్షమై, ఏమయ్యా నీ జన్మలో నీ రాతలో సంతానమే లేదు కదా, ఉత్తర జన్మలో నువ్వు చేసిన పాపానికి అప్పుడు చేసిన శిక్షలకు ఇంకా నీ శిక్షలు ఇంకా కంప్లీట్ కాలేదు, ఈ కాలం అనే జైల్లో నీకు ఇంకా శిక్షలు అయిపోలేదు, ఈ జన్మకు నీకు సంతానం కలగదంటాడు. అవునా, అయితే నేను తపస్సు నుండి లేవను పో, ఇస్తావా నాకు వరమి, లేదంటే ఇట్లే కూర్చుంటా. అప్పుడు దేవునికి గత్యంతరం లేకుండా సరే ఇస్తా గాని రాతలైతే ఫలము లేదు, ఒక చిన్న లిటికేషన్ ఉంటుంది చూడు, ఇవ్వలేను కానీ ఇవ్వగలను, ఇచ్చినా శాశ్వతం కాదు, స్వీకరించదవా? అవునా, గొడ్డోన్ని అనిపించుకోకుండా అయితే ఉంటా కదా, ఇవ్వు, తదాస్తు, నీకు పిల్లగాడు పుడతాడు కానీ అల్పాయుష్కుడై పుడతాడు అని వరమిస్తాడు. 12 సంవత్సరాలకే నీ కొడుకు మళ్ళీ నాతోనికే వస్తాడు, ఎందుకంటే నీకు లాలిత్వం చేసే యోగ్యత లేదు, మమకారాలు పంచుకునే రాత నీ నష్టాన్ని లేదు కాబట్టి పుత్రుడి ద్వారా నువ్వు పొందవలసిన ధర్మాలేమి నీ రాతలో లేవు, కానీ కోరుతున్నావు, ఇస్తా, శాశ్వతం లేదంటాడు. రెడమైను ఏమన్నా కానీ ఇయ్యప్ప, గొడ్డోడు అనకుండా అయితే ఉంటారు కదా లోకం అని ఇంటికి పోతాడు. దేవి నా తపస్సు ఫలించినది, సరిగ్గా 6 మాసాల తర్వాత మన గర్భం పండునట, మన కొడుకు పుట్టేనట. వాస్తవంగా మార్కండేయుడు పుడతాడు. మృకండ మహర్షి కొడుకు కాబట్టి మార్కండేయుడు పుట్టి ఆయన పెరిగేటట్ల పెరిగేటట్ల గుండె లబ్డబ్ లబ్డబ్, కొడుకు పెరిగేటట్ల తండ్రికి గుండె లబ్డబ్ లబ్డబ్. సరిగ్గా 11వ ఏట దాటే క్షణానికి మృకండ మహర్షి ఏడ్చుకుంటూ కూర్చుని ఉంటాడు.
అప్పుడు నారదుడు వస్తాడు. ఏమయ్యా బ్రహ్మజ్ఞాన సంపన్నుడవే, ఏమిటి ఒక చేతగాని వాడిలాగా నెత్తికి చేత పెట్టుకొని ఏడుస్తా ఉన్నావు అంటే, మహర్షి జగన్నాటక సూత్రధారివి, నీకు తెలియదా? కాలపాశము నా కొడుకును కబళించుచున్నది, నా కొడుకు మరణిస్తాడు, ఎందుకంటే ఆడ ఉన్నది. ఏమి చేసేది ఇప్పుడు? కొడుకు లేకుండా ఉండేనన్నా బాగుండేనేమో, పుట్టి ఇంత పెద్దగా నా కొడుకుని ఎట్లా చంపుకుందు నారదా అని ఏడుస్తాడు. రెడేమా బాగిను? నువ్వు అడిగిన ప్రశ్న లోకంలో కొన్ని కోట్ల మందికి పనికొస్తాయి. ఏమయ్యా రికార్డింగ్ అవుతుందా లేదా? కూరుకుతున్నావా? నారదుడు ఒక మాట అంటాడు. అందుకే చూడండి, గురువులను ఆశ్రయించాలి. తాపసులతో బహువిధమైన ప్రజ్ఞాశాలిత్వం ఉంటుంది. ఎప్పటికప్పుడు వాళ్ళు జ్ఞానాన్ని స్వీకరించగలరు, ఎప్పటికప్పుడు లోకాలను మార్చగలరు. ఇది సాధువులతో ఉండేటటువంటి జ్ఞానం, గురువులతో ఉండేటటువంటి యోగత్వం. నారదుడు ఒక మాట అంటాడు, ఏమయ్యా ఇంతటి తాపసివి ఈ చిన్న చిక్కును ఛేదించలేవా అంటే ఆయన షాక్ అవుతాడా? చిన్న చిక్కు అంటాడేంటి ఈయన, అక్కడ వరం పెట్టుకొని చిక్కు అంటాడేంటి? లే లే, దీనికి ఉపాయం ఉంది, నేను చెప్పినట్లు చెయ్యి. సరే, ఆ కాలంలో ఆ పీరియడ్లో ఆ టైంలో ఉండేటటువంటి 1008 మంది సాధువులను పిలిపిస్తాడు. 1008 మందిని సహపంక్తి భోజనం పెట్టు, మృత్యుంజయ హోమం చేయించు, అందరి చేత స్వాహాకారం చెప్పించు, అందరికీ భోజనాలు పెట్టించి అందరు గురువుల కాళ్ళ మీద నీ పిల్లల్ని వాడే ప్రతి ఒక్కరిని దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించమను. ఈ ఆశీర్వాదం తప్పిస్తే వేరే ఆశీర్వాదం రారాదని చెప్పు. పూజలు చేపిస్తాడు, యజ్ఞం చేపిస్తాడు, భోజనం పెడతాడు, తృప్తిగా తిని ఏో అని డేంపి మార్కండేయుని సాష్టాంగ నమస్కారం చేయమంటే 1008 మంది దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ. 1000 మంది తాపసుల యొక్క శక్తి ఒక చేత శక్తివంతంగా ఆయన ఈపున పడుతుంది. సరిగ్గా 12వ ఏట యముడొచ్చి ఆయనను తీసుకొని పోయేటప్పుడు ఈ ఋషుల యొక్క తపస్సు అంతా యమపాశం కట్టం పడుతుంది. ఋషుల వాక్యం ఎన్నటికి పొల్లు కాదు కదా. ఇప్పుడు అతను దీర్ఘాయుష్మంతుడు కావాలి. గత్యంతరం లేక శివుడు ప్రాణభిక్ష పెట్టి పోతాడు. ఇది అందుకే ఎప్పటికప్పుడు స్వామీజీల కాళ్ళ మీద పిల్లల్ని వాడేయలే. ఓల శక్తితోటి ఓలు చదివే చదువులో కూడా మాతో తీసుకొస్తారు. మా పిల్లాడు చదువుతలేడండి, మా పిల్లానికి ర్యాంకులు రావండి, మా పిల్లాడు పాస్ అవ్వడండి, నువ్వేదో చేయండి, ఎగ్జామ్ హాల్లో కూర్చొని నేనే రాసే సరిపోతుంది కదా. Just minute. అప్పుడు మార్కండేయుడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడు. ఆధ్యాత్మమైనటువంటి వారసత్వంలో, ధార్మికమైనటువంటి పరిషత్తు లోపల కాలరాతలనే మార్చవచ్చు, కాలగతులనే మార్చవచ్చు, బ్రహ్మరాతనైనా ధిక్కరించవచ్చు, దేన్నైనా సాధించవచ్చు. కానీ ధర్మంగా ప్రయాణిస్తే, శాస్త్ర ప్రమాణంగా వెళ్తే, నీ తిక్క కొది పోతే కుక్క బొచ్చు కూడా రాదు. కుక్క బొచ్చు శాస్త్రం పక్కకెట్టు, కుండకంటిన మాడు కూడా నీ చేతికంటది. మళ్ళీ నేను ఇన్ని చేస్తినండి, అన్ని చేస్తినండి, ఇన్ని జపాలు చేస్తినండి, అంతమంది గురువులను కలిసినండి, ఎందుకు వెరిమాలోకం కాకపోతే?
ఇంతకుముందు చెప్పే కదా, కాళ్ళ కింద దుమ్ము రాసుకుంటే ఏమవుతుంది?
ఏదో మోక్షం కోసం చనిపోయాడు.
దుమ్ము, అతగాడి దుమ్ము. అయ్యో రామ, ఇదేం దుమ్ము, ఎక్కడి నుండి వచ్చింది ఈ దుమ్ము?
అది ఆ దుమ్ము దొరికితే స్వామి బయట పెద్ద నిధి దొరుకుతుందట.
మూర్ఖత్వం స్వామి. నిధులు
నిధులు ఇట్లా రాసుకుంటే ఇట్లా నిధి వస్తుంది.
దుమ్ముతోటి. అయ్య బాబు, ఎక్కడుంటాడు చెప్పండి, నేను వెళ్తాను.
ఏదో మహిమలు కలుగుతాయి స్వామి.
ఆయన ఎక్కడుంటాడు చెప్పండి, నేను వెళ్తాను, అంత దుమ్ము తెచ్చుకుంటాను మరి.
ఆయన మామూలుగానే మీసాల్లో మామూలుగా మా స్వాములు లాగా లేడు ఆయన. ఆ టీవీలో చూపిస్తుంటే ఒక సాధువు కూడా కాదు స్వామి, మామూలు బట్టలు వేసుకుని ఉన్నాడు, క్యాప్ బాగా ఉంది.
రికార్డ్ అవుతుందా వెంకటేష్ గారు? సారీ, మీకు నిద్ర వస్తుంది. లాస్ట్ ఇది ఒక మాట, ఒకే మాట. ఇక్కడ ఉండే వాళ్లకు, చూసే ప్రేక్షకులకంతా లాస్ట్ అండ్ ఫైనల్ మాట, ఒక 5 నిమిషాలు. ఏంటి? మీ ఇంట్లో పిల్లలు పుట్టినప్పటి నుంచి వాళ్లకు పరిపూర్ణమైన జ్ఞానం వచ్చి సంసారం లోపలికి అడుగు పెట్టించి శోభన గది లోపలికి వాళ్ళిద్దరిని పంపే వరకు తప్పకుండా సజ్జన సాంగత్యం చేయించండి, సాధువుల దర్శనం చేయించండి.
అది తప్పేముందిలే.
ఇప్పుడు మా పీఠ
మొన్న పెళ్ళి భార్య భర్తలు మ్యారేజ్ అయినాక పరుపులో పిల్లి చనిపోయినాడు స్వామి, భార్య భర్తలు.
అమంగళం అపహతమవుగాక.
అది
ఎవరిదది?
మేమున్నా కదా స్వామి.
హరే రామ్, అది చాలా దోషం. ఆ సబ్జెక్ట్ పక్కకి, అది మలింగోలాగా అవుతుంది, వదిలేసేయండి.
ఆ డౌట్ అడగ.
ఇప్పుడు ఎవరి గురించి నాకు అనవసరం.
వాళ్ళకి ఏమన్నా
మన పీఠానికి, అంబాత్రయ క్షేత్రానికి వచ్చిన ప్రతి యువకుణ్ణి, యువతిని నేను చక్కటి ఆశీర్వచనంతో ఆశీర్వదిస్తాను. ఏమన్నా తెలుసా? నిత్య కైవల్య ప్రాప్తిరస్తు అంటాను. ఒకవేళ గృహస్థుడే వచ్చాడనుకోండి, ఆయనకు పిల్లలైనరనుకోండి, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, సకల ఐశ్వర్య ప్రాప్తిరస్తు, శివ శివ. వృద్ధుడు వచ్చాడనుకోండి, మీలాంటి అంటే పిల్లలు అయిపోయిండ్రు, రిటైర్మెంట్ అయిపోయింది, అంతా అయిపోయింది, పరిపూర్ణ ఆయురారోగ్యాది సిద్ధిరస్తు, దీర్ఘాయుష్మాన్ భవ. అర్థమవుతుందా? అన్నప్పుడు ఈ నోరు మంత్రయుక్తమై, ఈ నోరు పవిత్రమై ఉంటే, ఈ నోరు సమస్త తీర్థముల కన్నా పావనమై ఉంటే ఆ వాక్కు ఫలించెను కదా, మీకు మంచే జరిగే కదా. అంతేగాని స్వామీజీలతో పోయి అడగరానివన్నీ అడిగేసి వాళ్ళతో పొందవలసిన శక్తులు పొందకుండా వేస్టేజ్ తీసుకొచ్చి డస్ట్బిన్లో వాడేసినట్టు చేసుకుంటారు మీరు. అవునా? అది ఈనాడు స్వామీజీలంతా కోరికలు తీర్చే బ్రోకర్లు అయిపోయినరు తల్లి. ఒక స్వామీజీతో కోతున్నామంటే ఆయన పని పాట లేని ఒక కోరికలు తీర్చేటటువంటి ఒక వేష్యంతో ఈయన అంతే. పూర్వం కోరికలు తీర్చేవాళ్ళు వేషలు ఉండేవారట, ఇప్పుడు స్వామీజీలు ఉన్నారు. వాస్తవం అంటారా కదా?
అట్లా వాడుకుంటున్నారు.
అడ్డంగా చెప్తారు కానీ బెల్ కొట్టండి అంటే.
ఈనాడు స్వామీజీలంతా కోరికలు తీర్చే వాళ్ళు అయిపోయినరు. ఒక లాయర్ కదా ఫీజు తీసుకొని వాదిస్తాడు చూడండి, ఈయన వాళ్ళ చేత ఫీజు పొంది కాలం చేత వాదించాలంట. వీళ్ళని కాపాడు, వీళ్ళని కాపాడు, ఆర్డర్ ఆర్డర్, వీళ్ళని కాపాడు. అక్కడ భగవంతునితోనే వాదించాలి, కాలధర్మంతోనే వాదించాలి. కానీ ధర్మం కాదు. కష్టాలు వచ్చిన తర్వాత నిన్ను ఆశీర్వదించేవాడు గురువు కాడు. కష్టాలే నీతోనికి రాకుండా చేసేవాడు గురువు. రోగం వచ్చిన తర్వాత కదా నీకు ఔషధములు అవసరం. రోగమే రాకుంటే వెనకతలకి ఒక దేవుడు ప్రత్యక్షమైనడంట రెడ్డమ్మ స్వామీజీకి, నీకు బంగారు పాత్రనిస్తానయ్యా అన్నాడంట. ఏం చేసుకోను? అయ్యో చక్కగా అడుక్కు తినవచ్చు. బంగారు పాత్రను తీసుకొని పోతే ఎవరన్నా భిక్షం వేస్తారా విడ్డూరం కాకపోతే? స్వామీజీ ఏమన్నాడంటే, అడుక్కోవడం దేనికి? నీకు అన్నం వద్దా? అన్నము దేనికి? ఆకలి అవ్వదా? ఆకలి ఎందుకు అవుతుంది? దేవుడు గప్పు పోయిండు. ఇంకా
గమ్ముగా.
అర్థమవుతుందా రెడ్డమ్మా?
అర్థమైంది స్వామి.
అస్తు, నేను చెప్పే దాంట్లో ఏమన్నా తప్పుంటే నన్ను మన్నించండి.
ఏం అర్థమైంది స్వామి?
లేదు లేదు స్వామి.
<laughs>